చంద్రబాబు నాయుడు గారి మీదే అటెంప్ట్ మర్డర్ కేసుకి మహానుభావులు ఉన్న ఈ పోలీస్ వ్యవస్థకి ఇప్పుడు దాకా ఎవడో ఒకటే దొరికేట చెప్పుకుంటే సిగ్గుచేట ఎంతకంటే దరిద్రం లేదు ఇది అవ్వకముందే ఇంకా దీన్ని మర్చిపోకముందే అతను అపోలో చిక్కించుకుంటున్నాడు దీన్ని మర్చిపోకముందే రోజు తనదైన శైలిలో పచ్చి నిజాలు రాస్తున్న ఈనాడు యాజమాన్యంపై కోపంతో మరి అక్కడ ఒక ఎమ్మెల్యే గారి గురించి రాస్తే ఆయన ఏకంగా మరి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టున్నారు కోస్తే కొట్టచ్చు కాలర్ మడతట్టి మరి చొక్కా మరతట్టి ఏదో సంథింగ్ ఏదో చెప్పినట్టుగా ఉన్నారు మరి వాళ్ళందరూ చొక్కాలు మడతట్టేసి ఈనాడు కర్నూలు కార్యాలయం మీద రాక్షస దాడి చేశారు కంప్యూటర్లు బదులు కొట్టారు అద్దాలన్నీ పగలు కొట్టారు అంటే నిజాలు రాసేస్తే పొగలు కొట్టేస్తారంటరా వచ్చేసి ఇళ్ళ మీద కూడా వచ్చేస్తారా మీరు ఇన్ని అబద్ధాలు రాస్తున్నారు నిజాలు రాస్తేనే ఇలా కొట్టేస్తే మీరు లేనిపోని అబండాలు వేసి పిచ్చిరాతలన్నీ మీ సాక్షిలో రాస్తున్నారు కదా అసలు మీ సాక్షి ఏం చేయాలరా ఆలోచించండి నిజాలు రాసే ఈనాన్నే ఇలాగా దాడులు చేసి మరి కొందరేమో మన అసలు రామోజీరావుని రాధాకృష్ణుని కొట్టాలి అన్నట్టుగా మాట్లాడటం ఎక్కడున్నా మనం ఈ విషయం మీద నేను మీడియా కూడా రిలీజ్ చేస్తాను ఒక లేఖ గవర్నర్ గారికి రాయటం జరిగింది అరాచకంగా ఉంది ప్రభుత్వం ప్రభుత్వం స్పాన్సర్ చేయకపోతే ఇటువంటి సంఘటనలు జరగవు ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన వాళ్ళు అంత దారుణంగా ఒక మీడియా సంస్థ మీద ఆఫీస్ మీద దాడి చేయటం ఒక జర్నలిస్ట్ని ఆల్మోస్ట్ చచ్చే స్థితికి వెళ్ళేలాగా కొట్టటం మరి ఎన్నికలు వస్తున్నాయో పక్కన ఈ ఎన్నికల్లో ఈవెన్ ఆపద్ధర్మ ప్రభుత్వంగా కూడా ఉండటానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి అర్హత ఉందా ఫెయిర్ ఎలక్షన్ మీరు జరపగలరా కనీసం వార్నింగ్ కూడా ఇవ్వకుండా ఆ ఎస్పీకి వాళ్ళని ఇవ్వాలి ఆ ముఖ్యమంత్రికి చెప్పాలి ఎటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదని మరింత వెచ్చల విడిగా మీడియా మీద ఈ రకంగా దాడులు జరుగుతూ ఉంటాయి గతంలో మనం చూసాం ఎంపీనే పోలీసు నా కొడుకులు తీసుకెళ్ళి కొట్టారు సరే అది నేను వదిలేది లేదు అది వేరే విషయం కానీ టైం పడుతుంది సుధాకర్ గారిని ఆల్మోస్ట్ చంపేశారు కదా ఎన్నో దారుణాలు ఎన్నో దారుణాలు ఇప్పుడు డైరెక్ట్గా మీడియా మీదే అంటే రోజుకు నిజం రాస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్న షీట్లను కూడా ఒక్కొక్క కేసులో ఆ నేరం ఏమిటి ఎన్నెన్ని సార్లు వాయిదా అడిగారు మూడు వందల సార్లు కొన్ని మూడు వందల నలభై సార్లు కేసులు అలాగా మరి ఆ వివరాలన్నీ రోజుకి ఓసారి రాస్తూ తప్పుల్ని మరి ప్రజల దృష్టికి తీసుకొస్తున్నందుకు ఇది ఒక వంకగా ఒక ఎమ్మెల్యే తోటి ఇలా కొట్టించారు మరి ఇటువంటి పరిస్థితులు చాలా దురదృష్టం మరి ఆ మీడియా ఇవాళ నీళ్ళు మీడియా వాళ్ళు మరి దాని గురించి రాయట్లా చూపెడతలు కొన్ని ఛానల్స్ వాళ్ళు పట్టినట్టున్నారు రేపు అదే చేతి మీకు పడుతున్నారు నాయనా నాయన అప్పుడేం చేస్తారు నాకేంటి సంబంధం అనుకుంటే అది మీ దాకా వస్తే తెలుస్తుంది అనుకుంటే రేపు మాప మీ దాకా కూడా రావచ్చు సో లెట్ ద మీడియా బి యునైటెడ్ ఈ విషయంలో ఈ ప్రభుత్వం తప్పుడు విధానాలను మనం ఎండగట్టాలి సో నేను గవర్నర్ గారిని అభ్యర్థించింది ఏంటంటే మరి ఇటువంటి భయానక వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాలి అంటే ఇప్పటి ప్రభుత్వాన్ని భర్తాప్ చేసి మీరు గవర్నర్ రూల్ పెట్టండి లేదంటే దినదినాభివృద్ధి కాదు క్షణ క్షణాభివృద్ధి చెందుతుంది వీళ్ళ వైలెన్సు అనేది వారి దృష్టికి తీసుకురావడం జరిగింది వారిని వ్యక్తిగతంగా కూడా కలిసే సమయం కూడా కోరటం జరిగింది ప్రజల్లో ఒకటిగా ప్రజాప్రతినిధిగా మన వంతు బాధ్యతను మనం చేద్దాం గవర్నర్ గారి దృష్టికి వెల్లుండొచ్చు ఆల్రెడీ ఆయన కూడా పేపర్లు చూస్తారు కదా అన్ ఆయన సాక్షి పేపర్లు చదివితే తప్ప అఫ్ కోర్స్ ఆయన తెలుగు పేపర్లు చదవలేరు అంటే వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు చదివి వినిపిస్తే ఈ జరిగిన దాడి గురించి ఆయనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది గవర్నర్ గారు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ప్రజా సంక్షేమం ప్రజాస్వామ్యం మీడియా ఇండిపెండెన్స్ మీడియాకున్న స్వాతంత్రాన్ని గుర్తెరిగిన ప్రతి ఒక్కరూ కూడా గవర్నర్ గారికి లేఖ రాయండి మీ మనోభావాన్ని తెలియచేయండి ప్రజల మనోభావాలు తెలుసుకోవటం కోసమే ఆ గవర్నర్ వ్యవస్థ ఉన్నది అట్లీస్ట్ వార్నింగ్ ఇస్తారు చీఫ్ సెక్రటరీకో ముఖ్యమంత్రికో ఆ కన్సర్న్ ఎస్పీని ఏమ గంగిరేజులు కాస్తున్నారు అరెస్ట్ చేయరా అని చెప్పి అడిగే పవర్ ముఖ్యమంత్రిని కూడా నిలదీసే పవర్ గవర్నర్ గారికి ఉంది కాబట్టి అవంతు ఏం చేస్తాను ఇది ప్రజలందరి సమస్య అందరూ కూడా దీన్ని ఖండించాలి ఇదొక అంశం ఇక ఈరోజు ఇంకో అంశం నేను చెప్పాలనుకున్నది మరి గతంలో బాగా టెక్కు దుబ్బేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పేహ అని కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా అది అనంగా రేటుని కలిసిపో అది ఇంకెవడో రేటుని కలిసిపో తప్ప మరి ఈయనప్పుడు ఎమ్మెల్యేల మొహం పెద్దగా చూడ మరి ఆర్కే అల్ల రామకృష్ణారెడ్డి అనే ఎమ్మెల్యే మరి తన వైఖరికి నిరసించి చాలా గట్టిగా మాట్లాడాడు సరిపడు మృతపడ్డాడు అనుకోండి మరి వారిని వాళ్ళ అన్నగారు ఇంకో రెడ్డి గారు రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని వెంట పెట్టుకొని ఎరువురు సంధింటి జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకుంటే అబ్బా జగన్మోహన్ రెడ్డి గారి రెస్పాన్స్ అయితే టాపు గట్టిగా కాగలించుకుని ఈపిని గోకి ఈపి మీద నాలుగు సార్లు కొట్టి ఈయన కూడా పొలకించాడు ఆయన కూడా ఇద్దరు కూడా అలింగనం తర్వాత మరి ఇంకెప్పుడు కూడా మరి స్పర్ధలు రావేమో నాకు తెలీదు అంటే ఆయన పీచే ముందు కొట్టి నెల రోజుల్లోనే మరి గా షర్మిల బరువుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఒక తేనె మాదిరిగా కనపడ్డారు మంచిదే నేనేమి ఈయన తప్పు పట్టును కానీ ఎవరు బ్రతుకు వాళ్ళది దాన్ని నేనేం తప్పు పట్టునా జగన్మోహన్ రెడ్డి గారు మార్పు పదపహ అని అన్న వ్యక్తి మరి ఇప్పుడు ఆ కవులించుకున్న తీరు ఆ చేతుల్లో ఆ తణువుతున్నప్పుడు ఆ ఆర్ద్రత అందులోని సాంద్రత చాలా తీవ్ర స్థాయిలో ఉంది అది కేవలం ఆ ఎమ్మెల్యే గారి పేరు చివరున్న అక్షరాల మహత్యం రెండు అక్షరాల మహత్యం లేక ఎమ్మెల్యే అన్న మూడు అక్షరాల మహత్సవం నాకు యథమిద్దంగా తెలిగిపోయినప్పటికీ బహుశా రేపో మాపో ఇలాగ అడిగిన ఎమ్మెల్యేలందరినీ మరి ఈయన టైం ఇచ్చి కౌగిలించి స్త్రీలైతే రెత్తి మీద చేపెట్టి ఆశీర్వదించి మళ్ళీ వెనక్కి తీసుకునేలాగా ఎంతోమందిని నేను తప్ప అనుకోండి ఎంతోమందిని తీసుకునేలాగా ఇందుకని మేము పిలిసిన వెళ్ళాం అలా ఎంతోమందిని మరి తీసుకెళ్తారేమో ఏదైనా ఏదో డైలాగ్ ఉందా సినిమా డైలాగ్ సరే గుర్తురా అట్లా ఆ కళ్ళల్లో భయం చూశానని జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో నాటికి ఎమ్మెల్యేలు ఒక భయం అన్నది చూపెట్టగలిగారు బొమ్మ పెట్టుకుని ఎగ్గారు అందరినీ బఫూనుగా కీర్తిగా చూశారు మరి ఇప్పుడు ఎమ్మెల్యేల విలువ మరి ఈయన తెలుసుకోవటం ప్రజాస్వామ్యానికి మరో రకంగా ఎవరు ఇచ్చినట్టే ఎందుకంటే కూడా ఎవడండి జగన్మోహన్ రెడ్డి ఆఫరాలు ఎమ్మెల్యే కదా ఎమ్మెల్యే పోస్ట్ ఆల్ కాదు నేను అనేది జగన్మోహన్ రెడ్డి సాఫ్టరా ఎమ్మెల్యే అతను ఓకే ఒక ఎమ్మెల్యే అయితేనే అతను ముఖ్యమంత్రి ఎన్నుకోబడ్డాడు బట్ ఫర్ దట్ ఆల్సో ఓన్లీ అనే ఎమ్మెల్యే బేసిక్ క్వాలిఫికేషన్ సేమే అని అతను ముఖ్యమంత్రి అయ్యాడు అదృష్టం బట్ ఎమ్మెల్యేని ఎంపీని అవమానించేయటం అదే పని మనం కొట్టలేదని చెప్పి ఎదో వేడుపులేడం ఇదంతా అవసరం మరిడే ఎనీ హౌ జగన్మోహన్ రెడ్డి గారిలో భయం కనపడింది ఇదే భయం ఉంటే మంచిది లేకపోతే ఎటు తిరిగిపోతున్నారు ఇప్పుడు సడన్గా భయం స్థానంలో భక్తి వచ్చినా సరే ఉపయోగం లేదు బట్ ఈ మార్పు ఓకే టు సమ్ ఎక్స్టెంట్ It's good. If you can continue, it's better. you can't continue, anyhow you are going to vanish from politics.